హాయ్ ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర ఏర్ల రామవరం వీర్లవ dairyfarm. మా డైరీ ఫామ్లో ప్యూర్ haryana జాతి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మా డైరీ ఫామ్లో ముప్పై గేదెల వరకు అమ్మకానికి ఉన్నాయండి. మా దగ్గర గేదెలు వచ్చేసేసి పూటకి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల పాలు వరకు ఇస్తాయండి. మీరు రోజు మొత్తం మీద చూసుకుంటే పన్నెండు నుంచి పదహారు లీటర్ల వరకు పాలు అయితే అవుతాయండి. మీరు ఎవరైనా గేదెలు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఏర్లవ dairyfarm సంప్రదించి గేదెలు అయితే కొనుగోలు చేసుకోవచ్చండి. మా దగ్గర గేదెల ధరలు కూడా వచ్చేసి భారీగా తగ్గాయండి. మునుపాటి మీద ముందు నెల మీద చూసుకుంటే ఈ నెల భారీగా గేదెలు అయితే లక్ష అరవై వేలు వరకు చేసే గేదె అయితే ఇప్పుడు లక్ష ముప్పైకి వచ్చేస్తుందండి. లక్ష ముప్పై వేలు విలువ చేసే గేదె అయితే ఇప్పుడు లక్ష పది లక్ష అలా ఉన్నాయండి ధరలు. ధరలు వచ్చేసి బాగా తగ్గాయండి. మీకు ఎవరైనా కొత్తగా dairyfarm పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే సీజన్ అండి. ఇలాంటప్పుడే dairyfarm పెట్టుకుంటే మీకు అనుకూలంగా ఉంటుందండి వాతావరణం కూడా. ఇప్పుడు గడ్డి కూడా మీరు వేసుకోవచ్చు, గడ్డి కూడా బేగా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్తగా dairyfarm పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గర ఓ నాలుగు నుంచి ఐదు గేదెల వరకు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి మేము. ఐదు నుంచి ఎన్నైనా పైన ఎన్ని తీసుకున్నా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అండి. లేదు రెండు మూడు తీసుకున్న రైతులు ఎవరైనా ఉంటే డీజిల్ పెట్టుకుంటే సరిపోద్దండి. వెహికల్ అయితే మేము ఏర్పాటు చేస్తాం. తర్వాత పాలు కెపాసిటీ వచ్చేసేసి ఆరు నుంచి ఎనిమిది లీటర్ వరకు అయితే పూటకైతే ఇస్తాయండి మా దగ్గర గేదెలు. మీకు రోజు మొత్తం మీద పన్నెండు నుంచి పదహారు లీటర్ వరకు అయితే పాలు అయితే అవుతాయండి. అలాగే రోజు మొత్తం మీద పదహారు లీటర్ వరకు అయితే పాలు అవుతాయండి. పన్నెండు నుంచి పదహారు లీటర్ వరకు అయితే పాలు అవుతాయండి. తర్వాత మీకు సూడి గేదెలు తీసుకున్నట్లయితే వాటికి గ్యారంటీ కూడా ఇస్తామండి మేము. మీరు బొడ్లమై వచ్చినా అలాగే దారుల పిండకపోయినా మాదే పూసేయండి, మేమే భరిస్తాం. అది మీరు తీసుకెళ్ళిన తర్వాత మీకు ఎటువంటి డిఫెక్ట్ ఏమైనా వచ్చినా మీరు గేదెలు అయితే వెనక్కి వేసేసుకోవచ్చు. వెనక్కి మీరు తొలగి పెట్టేస్తే మళ్ళీ మరో గేదె మీకు రిటర్న్ వేస్తామండి. మీకు దీని గురించి అయితే పూర్తి పూసి అయితే మాదేనండి. దీని గ్యారంటీ అయితే మేము ఇస్తాం. మీరు వచ్చి మీరు అలాగే పాడి గేదెలు ఎవరైనా తీసుకున్నట్లయితే మీరు ఇక్కడే రెండు ఒకటి నుంచి మూడు పూటలు ఉండి మీరు చూసుకుని ఇక్కడే మీ కళ్ళ ముందే పాలు అయితే పిండుతాం. పాడి గేదెలు తీసుకున్న వాళ్ళైతే అవి చూసుకుని మీరు మూడు పూటలు ఇక్కడే రూమ్ అయ్యి ఏర్పాటు చేస్తాం. చూసుకుని మీరు గేదెలను అయితే కొనుగోలు చేసుకోవచ్చండి.
రైతన్నందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి వీర్లావ్ dairyfarm వాళ్ళు పంపించారండి రాజమండ్రి దగ్గర. వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ముందైతే మాట్లాడింది చూసారు కదా, గేదెలు అయితే ఎనీ టైం కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. రేట్ల విషయానికి వస్తే మాత్రం ఒక పది పది నుంచి పదిహేను వేలు అయితే తగ్గిందని చెప్పారు గేదె మీద. ఇదివరకు లక్ష అరవై ఉండేది లక్ష ముప్పైకి వస్తుందని చెప్తున్నారు. చాలామంది కూడా గేదెల రేట్ అయితే తగ్గుతున్నాయని చెప్తున్నారు చాలా ఫార్మ్స్లో కూడా. మీరు చూసుకోవాలండి, అక్కడే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవాలి ఎట్లా ఉన్నాయి వాటి గేదెల కెపాసిటీ ఎట్లా ఉన్నది, రేట్ ఎంత అనే విషయాలు కూడా మీరు అయితే వెళ్ళే ముందు కూడా కనుక్కోవచ్చు, అక్కడికి వెళ్ళాక కూడా కనుక్కోవచ్చు అండి. రాజమండ్రి వరకు వస్తే వాళ్ళైతే రిసీవ్ చేసుకుంటామని కూడా మనకి చెప్పడం జరిగింది. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ ఫామ్ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుందండి. మీరు రెండు పూటలు పాలు చెక్ చేసుకోండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. ఉదయం సాయంత్రం పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా లోడ్ ఎక్కించేటప్పుడు కూడా మీరు చూసుకోవాలి, పాలు వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదని చెక్ చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా ఉంటాయంట. ఆ గేదెలు తీసుకునేటప్పుడు అయితే ఒక లెటర్ అనేది ఇస్తారంట. డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ లెటర్ అయితే తీసుకోండి. మీరు అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి. అక్కడ హడావుడిగా వెళ్ళి హడావుడిగా తీసుకోవడం కాదు. మీరు రూపాయి రెండు రూపాయలు పెట్టట్లేరు, లక్షలు పెడుతున్నారు కాబట్టి నిదానంగా చూసుకొని మీకు నాలుగు రొమ్ములు దారలు అన్నీ చూసుకున్న తర్వాతనే జాగ్రత్తగా కొనుగోలు చేయండి అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది మనకి. రేట్లు అయితే తగ్గుతున్నాయని చెప్తున్నారు. రేట్లు అయితే మీరు ఒక గేదె కెపాసిటీని బట్టి, ఒక పాలిచ్చే దాన్ని బట్టి కూడా గేదె రేట్ అనేది మారుతూ ఉంటుంది. గేదెల యొక్క రేట్ మారుతూ ఉంటుంది. అందుకోసమనే నేరుగా వెళ్ళైతే కొనుగోలు చేయండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి. పక్కన మీకు తెలియకపోతే మాత్రం తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. ఒక మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ రైతుకి అనుభవం వచ్చి ఉంటుంది, ఎట్లాగో డైరీ రన్ చేస్తుంటాడు కాబట్టి ఒక గేదెను చూడగానే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఏంటి అని అనే విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలుస్తాయి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని జాగ్రత్తగా వెళ్ళి కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. రేట్లు వాళ్ళు చెప్పినంత ఫిక్స్ ఏం కాదు, మనం బయట మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయమని చెప్పేది ప్రతి వీడియోలో. అందుకోసమనే మీకు ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వీళ్ళ ఫామ్లో బొఫైలోస్ ఎట్లా ఉన్నాయి ఏంటని చూసుకున్న తర్వాత వాళ్ళైతే నేరుగా రావచ్చు అని చెప్తున్నారండి. వీడియో పై నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.